Hi friends, welcome back to our channel smiley suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు సండే అని నేను ఇది సండే రోజు లాగు సండే అని చెప్పేసి నేనైతే కొంచెం లేట్గా లేసాను. రోజు కన్నా కూడా కొంచెం లేట్గా లేసాను. ఎందుకంటే రోజు ఉదయాన్నే క్యారేజీల కోసం ఉరుకులు పరుగుల మీద లేస్తాం కదా, అందుకని చెప్పేసి ఈరోజు అయితే కొంచెం నిదానంగా లేచి టిఫిన్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు పిల్లలు ఆయన అందరూ అయితే తినేశారు. నేనే కొంచెం లేటుగా అయితే తింటున్నాను స్నానం అయి చేసి. ఇప్పుడు టైం అయితే టెన్ అయితే దాటింది. టిఫిన్ చేశాక వంట అయితే చేయాలి. ఈరోజు అయితే మా తోడుకోళ్ళు వస్తుందండి ఊరు నుంచి. పిల్లలు ఇక్కడే ఉన్నారు కదా, తను మొన్న ఎగ్జామ్స్ అన్నీ రాలేదు. ఇంకా ఈరోజు వచ్చి పిల్లల్ని అయితే తీసుకుని వెళ్తుంది, ఎందుకంటే రేపు స్కూల్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి తనైతే వచ్చిందండి. తను వచ్చేసరికి ట్వెల్వ్ అయితే అలా అయింది. నేనైతే వంట కూడా చేసేసాను. ఎక్కువ వంటలు ఏం చేయలేదు, ఎందుకంటే వాళ్ళు తినకూడదు కదా నాన్ వెజ్ అవి, అందుకని అయితే పప్పుచారు చేశాను. తను షాప్కి వెళ్దాం ఉంది, అంటే షాపింగ్కి వెళ్దాం ఉంది, అందుకని చెప్పేసి నేనైతే వంట అయితే పూర్తి చేసుకుని షాపింగ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు
ఫ్రెండ్స్ వంట అయితే అయిపోయింది. అంటే పప్పుచారు చేసింది, ఎక్కువ వంటలు అయితే ఏం చేయలేదు. ఇంకైతే నేను మా తోడుకోళ్ళు ఇద్దరం కలిసి షాపింగ్కి అయితే వెళ్తున్నాం. సంక్రాంతికి అయితే మేము ఏం బట్టలు తెచ్చుకుంటామో చూపిస్తాను, చూసేయండి. అక్కడికి వెళ్ళాక కూడా ఏమైనా ఆఫర్స్ ఉంటే కూడా చెప్తాను, మీరు కూడా చూడండి. ఇది మా తోడుకోళ్ళు అయితే ఇందాక వచ్చిందండి.
హాయ్ ఫ్రెండ్స్,
వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు కదా, మన స్వామి వెళ్ళాక తను కూడా వచ్చింది. పిల్లలందరూ అయితే బయటికి వెళ్ళారు, మా ఆయన బయట తీసుకెళ్ళాడు. మేమైతే ఇప్పుడైతే చీరలు కొనుక్కోవడానికి వెళ్తున్నాం. చీరలు కానీ డ్రెస్సులు కానీ ఇంకే నచ్చితే అవి అయితే కొనుక్కుంటాను నేనైతే. నచ్చితేనే, మళ్ళీ నచ్చకపోతే కొనుక్కోను. మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్.
కింద పడ్డానే ఏమో ఇక్కడ పడ్డాను, ఇక్కడ మోకాలు.
ఇంకా మేమైతే డైరెక్ట్గా వాసవి కాంప్లెక్స్కి అయితే వెళ్తున్నాం. సండే కదా, షాపులు ఉంటాయో లేవని చెప్పేసి మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు సండే కదా. కృపా మినిస్టర్ దగ్గర చూడండి అసలు ఎలా ఉన్నారో జనాలు. బాగా ఒకటి దాటింది, అందరు ఇళ్ళకి వెళ్తున్నారు. మేము కూడా అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాం. చూడండి వాసవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసాము. నేను తీసుకున్న షాపులు అయితే ఉండవు ఈరోజు సండే కదా, అందుకని చెప్పేసి నేనైతే చీరలు అయితే ఏం తీసుకోలేదు. తనైతే ముక్కలు తీసుకుంటానంటే యాభై రూపాయల ముక్కలు పోయినసారి మీకు చూపించాను కదా, మూడు మీటర్లు యాభై రూపాయలని. అవైతే డైలీ యూజ్కి కావాలి, పిల్లకి నాకు పనికొస్తాయి, అవి తీసుకుంటానని చెప్తే ఆ షాప్ అయితే ఉంది ఈరోజు, అందుకని చెప్పేసి అక్కడికైతే వెళ్ళి తీసుకున్నాం. మిగతా షాపులు అయితే అంటే నేను వెళ్ళే షాపులు అయితే లేవు, కొన్ని కొన్ని షాపులు అయితే ఉన్నాయి. చూడండి మొత్తం అయితే ఈరోజు సండే కదా మూసేసి ఉన్నాయి. వాసవి కాంప్లెక్స్లో ఎక్కువైతే జన జనాలు అయితే లేరు. అందుకని చెప్పేసి ఇంక అక్కడ షాపులు ఎక్కువ లేవు కదా అని చెప్పేసి నేనైతే ఇంక అక్కడి నుంచి చిన్నగా అయితే సౌత్ ఇండియాకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్ మేము అక్కడి నుంచి. అంటే అక్కడ ఆఫర్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి వెళ్ళాము. నాకైతే ఇష్టం లేదు, ఎందుకంటే తీసుకోవటం నాకు అక్కడ రేట్లు నచ్చవు, ఎక్కువగా చెప్తారు. వాసవిలో తీసుకు తీసుకునే వాటికి ఇక్కడ వాటికి చాలా తేడా ఉండిద్ది రేట్ అనేది. అందుకని చెప్పేసి నేనైతే నచ్చవు. ఇంక ఎంట్రన్స్లో నేనైతే అక్కడ తీసుకున్నాం కదా లగేజ్, అవి అయితే అక్కడ పెట్టేసి మేమైతే ఒక టోకెన్ అయితే తీసుకున్నాము. అంటే టోకెన్ తీసుకొని లోపలికి వెళ్ళాలి, లగేజ్ తీసుకొని లోపలికి వెళ్ళకూడదు కదా. కానీ డెకరేషన్ చూడండి ఎలా చేశారో. ఈ డెకరేషన్ వల్లే అందరు ఎగబడిపోతున్నట్టుంది. సండే అయినా కానీ తిరణాలు ఉన్నట్టు వచ్చేసారు. మన తిరణాలకి వెళ్ళినట్టు జాతరకి వెళ్ళినట్టు అయితే జనాలు పిచ్చి పిచ్చిగా అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. చూడండి ఫస్ట్ ఫ్లోర్లో ఇలా ఉన్నారు. మేము ఫస్ట్ ఫ్లోర్లో చీరలు అయితే చూద్దామని చెప్పేసి చీరలు అయితే చూస్తున్నాం. ఎంట్రన్స్లో బొమ్మకైతే ఇలా కట్టి ఉన్నాయి చీరలన్నీ, డెమో కోసం అనుకుంటా. మేమైతే చీరల సెక్షన్లోకి వెళ్ళి చూసాము. కొన్ని చీరలు ఓల్డ్ మోడలే, కాకపోతే ఆఫర్స్ అని చెప్పి వన్ ప్లస్ వన్ ఆఫర్ అలా చెప్పి పెట్టారు. కాకపోతే అవన్నీ ఓల్డ్ మోడలే, ఎందుకంటే నేను మిషన్ కుడతాను కదా, నా దగ్గరికి ఇవి ఎప్పుడో వచ్చినాయి రెండు మూడు ఏళ్ళ క్రితమే. ఇవి కొంగలు అయితే అసలు మోడల్ ఎప్పుడుదో అండి, కాకపోతే దాని మీద రేట్ చూడండి పన్నెండు వందలు ఉంది, ఐదు రూపాయలు తక్కువ. ఓ ఇవి మనం కొనే కాదని చెప్పేసి మేము అక్కడి నుంచి ఫస్ట్ ఫ్లోర్కి అయితే బయలుదేరాం. ఫస్ట్ ఫ్లోర్కి డ్రెస్సులు ఉంటాయండి. అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు చూడండి ఎంట్రన్స్లో హ్యాండ్స్ అయితే భలే డిఫరెంట్గా కనిపించాయి. సరే చూద్దామని చెప్పి చూసేసాను, బాగుంది మోడలు. ఫస్ట్ ఫ్లోర్లో చూడండి అన్ని నైటీలు, డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. ఇవి పంచదార పలుకులు చీరలాగా ఉన్నాయి కదా, ఇవి కూడా డ్రెస్సులే. పదమూడు వందల తొంభై తొమ్మిది రెండు వస్తాయంట, అంటే ఏడు వందలు పడింది ఒక్కొక్కటి వచ్చేసి. ఇంకా చీర రేటు పడినట్టే. చూడండి అన్ని కాటన్ డ్రెస్సులు అవన్నీ ఉన్నాయి, అన్ని వన్ ప్లస్ వన్ ఆఫరు. కాకపోతే మనం ఒకటి తీసుకున్నా కూడా మామూలుగానే ఇచ్చేస్తున్నారులేండి ఇప్పట్లాగే. కాకపోతే చూడండి ఈ డ్రెస్ వచ్చేసి వన్ ప్లస్ వన్ ఆఫర్లో పదకొండు వందలు ఉంది, ఒక రూపాయి తక్కువ. మనకైతే ఐదు వందల యాభైకి వచ్చేసిద్ది. తనకైతే చూడండి కొన్ని కొన్ని డ్రెస్సులు అయితే చూసింది, అన్ని డ్రెస్సులు చాలా బాగున్నాయి, కానీ రేటే కొంచెం ఎక్కువ అనిపించింది. మోడల్ కూడా మోడల్స్ అనేవి పాత మోడల్సే, కొత్త ఏం లేవు. చూడండి ఈ డ్రెస్సులన్నీ నేను ఇదివరకు కుట్టినవి అన్నీ. ఈ డ్రెస్ అయితే తనకి తనకైతే ఆ డ్రెస్ నచ్చింది కదా, సరే అని అది తీసేసుకుంది. చూడటానికి లుక్ అయితే బాగుంది, ఓల్డ్ మోడల్ అయినా సరేలే వేసుకోవడానికి, అంటే గుడ్డలేని శాస్త్రం కాదు కదా అని చెప్పేసి తీసేసుకుంది. అక్కడి నుంచి అయితే మేము వచ్చేటప్పుడు చూడండి జనాలు మళ్ళీ తిరణాలు ఉన్నట్టు ఎలా ఉన్నారో. ఇంకా మేము వచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ అయ్యారు జనాలు అయితే. నాకు అంతే షాపింగ్ చేసి రెండున్నర అయితే దాటింది, బాగా ఆకలి అవుతుంది రెండున్నరకి. సరే తిందామని చెప్పేసి అంటే షాపింగ్ అని చెప్పేసి నేను ఇంటి దగ్గర తినలేదు, అంటే తినబుద్ధి కాలేదు. ఉదయం టిఫిన్ చేసేసరికి లేట్ అయింది కదా, టెన్ దాటింది కాబట్టి నేనైతే ఒంటి గంటకి అన్నం తినలేదండి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఆకలి అవుతుందని మేమైతే హోటల్కి అయితే వెళ్ళాము. ఇది వెజ్జే, నాన్ వెజ్ ఉండదు. అందులో ఆ ఎదురుగా ఉన్న అనూషమ్మ గారు నాన్ వెజ్ తినకూడదు కదా, మా తోడుకోడలు, ఎందుకంటే వాళ్ళ ఆయన మాలేసుకుండు కాబట్టి. అందుకని నేను కూడా ఈరోజు పప్పుచారు అయ్యే చేశాను ఫ్రెండ్స్ ఇంట్లో కూడా. ఇప్పుడు కూడా వెజ్ బిర్యానీ పరోటా ఆర్డర్ ఇచ్చాము, ఎందుకంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా, మసాలా ఫ్లేవర్ అని చెప్పేసి, అందుకని చెప్పేసి అదైతే ఆర్డర్ ఇచ్చాను. ఎందుకంటే తనైతే తినకూడదు, అందుకని చెప్పేసి నేను కూడా తన కోసం త్యాగం చేసేసాను. అందుకే నేను కూడా వెజ్జే తినేసాను. ఆకలి మీద ఉండో లేకపోతే నిజంగా టేస్ట్ బాగుందో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, తినొచ్చు, ఏం కాదు, బాగుంది, బాగా చేశారు, మన ఇంట్లో చేసుకున్నట్టే. టేస్ట్ అయితే మాత్రం డబ్బులు అయితే ఏం వేస్ట్ అవ్వవు, నిజంగానే చాలా బాగుంది. ఇంకా తినేసాం కదా, పక్కనే ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది, దీంట్లో కూడా ఒక లుక్ వేద్దామని చెప్పేసి వెళ్తున్నాం. ఎందుకంటే వచ్చాం కదా నేత్రానందం ఫ్రెండ్స్, అందుకని చూద్దామని చెప్పేసి వెళ్తున్నాం. చూడండి ఎంట్రన్స్లో డెకరేషన్ అయితే భలే చేశారు. అంటే మన పల్లెటూరు లాగా ఎద్దుల బండి, చెరుకు అవన్నీ అయితే ఎంట్రన్స్లో పెట్టారు. వీళ్ళైతే ఇంకొంచెం మించిపోయారండి. ఎదురుగా స్కూటీలు అవన్నీ కూడా పెట్టారు, ఆఫర్స్ అంట. మనకైతే ఇవ్వర్లేండి, ఎందుకంటే పోయినసారి నేను శుభమస్తుకి వెళ్తే ఏమాత్రం ఇచ్చారు, ఇవ్వలేదు కదా. ఎదురుగా రెండు వేలు పైకి కొంటే వాటర్ బాటిల్స్, మిక్సీ గిన్నెలు ఇలాంటివి అయితే ఇస్తున్నారంట ఫ్రెండ్స్. ఎదురుగా పెట్టారు, స్కూటీ కూడా ఎదురుగా పెట్టారు, అంటే జనాలని రప్పించుకోవడం కోసం. రేట్లు అయితే మాత్రం మామూలుగా లేవు ఇక్కడైతే, ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే చీరలు కూడా బాగున్నాయి, రేటు కూడా ఎక్కువగానే ఉంది. ఇవన్నీ మనం కొనే కదా అని చెప్పేసి అన్నీ చూసేసాము. కొనపైన చూడటానికి ఏమైంది ఫ్రెండ్స్, చూడొచ్చు కదా, అందుకని చెప్పేసి మొత్తం అయితే చూసేసాను, అన్నీ అన్నీ చూసాము. తనకైతే నచ్చలేదు, ఎందుకంటే తనకు చీర ఇప్పించడానికి కదా వచ్చింది, కానీ తనకు నచ్చలేదు. అంటే తను అనుకున్న చీర అయితే లేదు ఫ్రెండ్స్ వీటిల్లో. తనకి వెయిట్ లెస్ పట్టు చీర కావాలంట. ఇక్కడ అన్ని బరువుగానే ఉన్నాయి, ఎప్పుడో వెనక మోడలు. నేను పోయినసారి తీసుకున్నా కదా వరలక్ష్మి వ్రతానికి, అట్టాటి చీరలే ఉన్నాయి, అలాంటివే కాదు అవే ఉన్నాయి ఎక్కువ. అందుకని చెప్పి తనకు కూడా నచ్చలేదు. ఇంకా చెప్పేసి ఇంక అక్కడి నుంచి అయితే మేము చిన్నగా అయితే ఇంటికైతే బయలుదేరాం, తనకు నచ్చలేదు కదని. ఎందుకంటే నేనైతే ఎక్కువ తీసుకోలేదు, అసలు నేను తీసుకోలేదు, ఎక్కువ కాదు అసలు నేను తీసుకోలేదు. ఎందుకంటే నేను సౌజన్యతో పాటు వెళ్ళి తీసుకుంటాను, ఎందుకంటే తనకు చీరల గురించి బాగా తెలిసిద్ది, అలాగే క్వాలిటీ తెలిసిద్ది, రేటు కూడా అడిగిద్ది బాగా. మనకి డ్రెస్సులు క్వాలిటీ తెలిసిద్ది కానీ రేట్ అడగటం తెలియదండి. అందుకని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. తను కూడా నచ్చలేదు కాబట్టి తీసుకోలేదు. అయినా సండే రోజు షాపింగ్కి ఏదో సరదాగా వెళ్ళినట్టే ఉంది. ఇంటికి వచ్చేసాము. మీ ఇంటికి వచ్చేసరికి మా పిల్లలు చూడండి ఇంట్లో అయితే గోల గోల, లైట్ కూడా వేయలేదు బయట. టైం అయితే ఐదు దాటింది. చూడండి మా అమ్మాయి అయితే హాయ్ చెప్తుంది మీ అందరికీ. చూడండి వాళ్ళైతే నేను లేనని బాల్తో ఇంట్లోనే ఆడుకుంటున్నారు. నేనుంటే టీవీ తగిలిద్ది, ఫ్రిడ్జ్ తగిలిద్ది అని గోల చేస్తా కదా. అసలు మనం లేకపోతే పిల్లలకి మామూలు కాదు, అస్సలు రచ్చ రంబోలు చేస్తారు ఇంటిని, ఇంటిని బీకి పందిరేస్తారు ఖచ్చితంగా. ఇంకా తనైతే ఏమేమి తెచ్చుకుంది అన్నీ అయితే చూసుకొని, అంటే నాయి నాకు పక్కన, తన తన పక్కన అంటే పక్కన పెట్టుకొని తన తను తీసుకెళ్ళాలి కదా, తను ఊరికి వెళ్తుంది మళ్ళీ ఇప్పుడు. అందుకని చెప్పేసి తను తెచ్చుకున్న మొక్కలు అన్నీ ఒక కవర్లో పెట్టుకొని, డ్రెస్ అంటే ఇవి యాభై రూపాయల ముక్కలు తీసుకుంది. అలాగే కాటన్ కూడా తీసుకుంది ఫ్రెండ్స్. అక్కడ వాసవిల్లు ఇంకో షాప్లోకి వెళ్ళి కాటన్ కూడా మూడు మీటర్లు మూడు మీటర్లు అయితే రెండు పీసులు అయితే తీసుకుంది. అవే కాటన్వి చాలా బాగున్నాయి. మీటర్ వచ్చేసి నూట ఇరవై అయితే ఏం పడింది. అంతే ఫ్రెండ్స్. తనైతే ఇంకా అవన్నీ సర్దేసుకొని ఊరికైతే వెళ్ళింది. ఉండమంటే ఉండలేదు, రేపు పొద్దున్నే వాళ్ళకి స్కూల్ పంపించాలని చెప్పేసి వెళ్ళిపోయింది. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అలాగే నేను నేనేం పిల్లలకి వాళ్ళకేం తీసుకురాలే కదా, అంటే నాకు కూడా ఏం తెచ్చుకోలే కదా. నేను రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ అయితే షాపింగ్కి వెళ్తాను, అప్పుడైతే మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.